హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో నిన్నటి వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది మెయిల్స్ చేస్తున్నారు. ఒక 70 దాకా అయితే ఈమెయిల్స్ అయితే ఉన్నాయండి. నేను అంటే రఫ్గా అన్నీ చూశాను, ప్రతి ఒక్క ఈమెయిల్ అయితే చూసి రెస్పాన్స్ అయితే ఇచ్చేంత టైం లేకుండే. సో మీరు అడిగిన ప్రతి దానికి అంటే ఇన్ కేస్ మాట రూపకంగా ఆన్సర్ ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. అండ్ చాలా వరకు అన్నీ ఆ మెయిల్స్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే మీలో అంటే కామన్గా ఒక భయం అయితే ఉండింది, అసలు group1 prelims clear చేయగలమా, అసలు ఎట్లా క్లియర్ చేయాలి. అండ్ కొత్తగా చాలామంది group1 start చేద్దామని చెప్పేసి అనుకున్న వాళ్ళు చాలామంది మెయిల్ చేశారనమాట. సో వాళ్ళందరికీ అయితే చెప్తానండి. అండ్ మన ఛానల్ అయితే నార్మల్గా నేను ఛానల్లో మెయిన్ మోటివ్ కూడా అదే పెట్టుకొని వీడియోస్ అయితే తీయడం జరిగింది గత 1 ఇయర్ నుంచి. ఎవరైతే సిన్సియర్గా group1 clear చేయాలి అని అనుకుంటారో వాళ్ళకి అసలు ప్రిలిమ్స్ అనేటువంటిది క్లియర్ చేస్తే ఫస్ట్ ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఆ ప్రిలిమ్స్ అనేటువంటిది ఒక స్ట్రాటజీ పరంగా ఎట్లయితే క్లియర్ చేయాలి అనేటువంటి చాలా వీడియోస్ అయితే తీసి పెట్టాను మన ఛానల్లో. అండ్ ఇంకా ఏంటిదంటే షార్ట్ నోట్స్ ఎట్లా రాసుకోవాలి అండ్ ఎట్లా ప్రిపరేషన్ అనేటువంటిది ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చదవాలి, ఒక సబ్జెక్ట్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఒక సబ్జెక్ట్లో మనం ఏదైనా చాప్టర్ చదువుతున్నప్పుడు ఏది మనకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, ఏది మనకు ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనేటువంటి అన్నీ నేను చెప్పానండి. ఒకసారి చూడండి. అండ్ ఇంకా కమింగ్ వీడియోస్లో అలానే వస్తాయి. నిన్న చెప్పాను కదా, నేను 10th class జాగ్రఫీలో అంటే 7th chapter అయితే ఈరోజు చదివాను, మార్నింగ్ చదివాను, వీడియో తీయడానికంటే ముందే చదివాను. కాకపోతే మళ్ళీ ఒకసారి బ్రషప్ అయితే ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ పాయింట్ వచ్చేసి ఫస్ట్ టైం group1 ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్ అండి. వాటర్ వేస్ అనమాట. నేషనల్ వాటర్ వేస్ 1 2 3 4 5 అలా ఇచ్చి మ్యాచ్ the following అడిగారండి. నార్మల్గా చాలామంది 11th 12th NCERTs మాత్రమే చదువుతారు కదా, 10th class నుంచి కూడా ఇస్తారండి. సో ఈ టాపిక్ 10th క్లాస్లోనే కాదు 11th క్లాస్లో కూడా రిపీట్ అయింది, 12th క్లాస్లో కూడా రిపీట్ అయింది. సో ఒకటి ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మనము ఎన్సీఈఆర్టీస్ అనేటువంటి పదే పదే చదవడం వల్ల చాలా బాగా కంటెంట్ గుర్తుండిపోతుందండి. అండ్ కాన్సెప్ట్ అనేటువంటిది రివిజన్ అనేటువంటిది అవుతూ ఉంటుంది అనమాట. సో నేను చదువుకునే ఈ క్రమంలోనే ఏదైనా బిట్ అనేటువంటిది ప్రీవియస్ ఎగ్జామ్స్లో వస్తే ఖచ్చితంగా నేను అది షేర్ చేస్తాను. అండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెప్తానండి. అంటే నేను జాగ్రఫీలో ఈ పర్టికులర్ ఈ బుక్లో నుంచి ఈ బిట్స్ వచ్చాయని ఆల్రెడీ నేను చేసి పెట్టానండి వీడియో. ఇప్పుడు ఎలా చదువుతున్నాను కాబట్టి నేను చదువుతున్నప్పుడు బిట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తాను. సో ఇంకా నేను 11th class geography అయితే స్టార్ట్ చేశానండి, టెక్స్ట్ బుక్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలండి. ఏపీపీఎస్సి వాళ్ళది రిజల్ట్స్ వచ్చాయండి. నిజంగా నాకు ఎంత బాధేస్తుందంటే చూస్తుండగానే 3 నోటిఫికేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. మనది ఇంకా ఫస్ట్ నోటిఫికేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదు ఇంకా ప్రాసెస్. యాక్చువల్లీ నిన్న కేసు మన విచారణ అనేటువంటిది, హియరింగ్ అనేటువంటిది లిస్ట్లో లేదు అని చెప్పేసి మెండే సురేష్ అన్న టెలిగ్రామ్ ఛానల్ నేను ఎప్పుడు ఫాలో అవుతానమాట. సో అవ్వలేదు అనేసరికి అదేంటి అని అనుకున్నాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్ చూశాను అనమాట, టెలిగ్రామ్ ఛానల్ చూస్తే ఓకే హియరింగ్ అనేటువంటిది ఉండిందంట, లిస్ట్లో ఉండిందంట. సో చూడాలి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటిది. నేనైతే ఒకటైతే పెట్టుకున్నానండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది అన్న ఆశతోటే నేను చదువుతున్నాను. మనలో చాలామందికి భయం ఉంటుంది, మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ వస్తుందో, అంటే 2 ఇయర్స్ లోపు వస్తుందో రాదు అన్న భయం మనలో చాలామందికి ఉంటుంది కదా. సో నాకు కూడా ఉంది, అనవసరంగా ఫస్ట్లోనే మనం క్లియర్ చేస్తుంటే బాగుండేది అన్న ఫీలింగ్ అయితే ఇప్పటికీ ఉంది. కానీ ఇంకా మనం ఏం చేస్తాం, it's already done, ఇంకా అయిపోయిన దాని గురించి మనం ఎంత అనుకుని ఏం లాభం చెప్పండి. సో నేను అదే అనుకుంటున్నాను, చూద్దాం. అంటే ప్రాసెస్ మీద కొంచెం నమ్మకం పెట్టుకుందాము, అండ్ మన మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ అయితే పెట్టుకుందాము. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ మాత్రమే. ఎందుకంటే we have already completed all subjects. And మనం మెయిన్స్ చాలామంది మన ఛానల్లో మెయిన్స్ రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే టాపర్స్ కూడా. అండ్ చాలామంది అడుగుతున్నారండి, అక్క మీరు ఇంటర్వ్యూ చేస్తా అన్నారు కదా అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్లీ ఇక్కడ బుక్లో చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా ఒక బిట్ అండి. ఓషన్ ఫ్లోర్స్లో ఇక్కడ డివిజన్ ఉంది కదా, continental shelf, continental slope, deep sea plain, ocean deeps and trenches. So ఇట్లా 4 ఇచ్చారనమాట. 5 ఇచ్చేసి అందులో లేనిది ఏది ఓషన్ ఫ్లోర్స్లో అని చెప్పేసి అడిగారనమాట. ఇది కూడా one of the group 1 prelims bit అనమాట. సో అవన్నీ ఇందులోనే ఉన్నాయి, ఈ బుక్లోనే ఉన్నాయన్నమాట. సో నేను ఆ చాప్టర్ చదువుతున్నప్పుడు ఖచ్చితంగా నేను మళ్ళీ వీడియో అంటే ఆ చాప్టర్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను షూట్ చేస్తానండి. ఈ బిట్ అనేటువంటిది ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనేటువంటిది చెప్తాను. నేను ఏంటిదంటే బుక్ ఎన్నిసార్లు నా బుక్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎన్నిసార్లు చదివి ఉంటాను అంటే. నేను ఏంటిదంటే చదివినప్పుడల్లా టైం కూడా రాసి పెట్టుకున్నాను. అండ్ ఈ బుక్లో వచ్చేసి ఫండమెంటల్ రైట్స్ ఇచ్చారు ఈ బుక్లో, 11th class NCERT geography బుక్లో. నేనేంటంటే ఇప్పుడు ఏ చాప్టర్ అయినా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం సోదిలాగా ఉంటుంది కదా, ఆ పాయింట్స్ అనేటువంటి నేను చదవను అనమాట. అందులో కొన్ని కొన్ని సోదిలాగా అనిపిస్తాయి, కానీ అందులో నుంచి కూడా బిట్స్ అడుగుతారనమాట. అది ఆల్రెడీ ప్రూవ్ అయింది. First time group 1 prelims apply అంటే మనకు 3 సార్లు ప్రిలిమ్స్ అయింది కదా, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని ఎందుకు అంటుందంటే ఫస్ట్ ప్రిలిమ్స్లో అది ప్రూవ్ అయింది, అది హిస్టరీలో ప్రూవ్ అయింది అనమాట. జాగ్రఫీలో కూడా నేను అట్లా ఏమన్నా పడే ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పేసి ఈసారి కొంచెం, ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే ఓన్లీ ఇంపార్టెంట్ నేను ఏదైతే అండర్లైన్ చేసుకున్నానో అండర్లైన్, కొన్ని ఏంటిదంటే సర్కిల్ చేసుకుంటాను, కొన్ని పారాగ్రాఫ్స్ ఇట్లా బాక్స్లా కొట్టి చదువుకుంటాను అనమాట. నెక్స్ట్ టైం చదివినప్పుడు అవి మాత్రమే చదవాలి, అన్నెసరీ అన్ని చదవద్దు అని చెప్పేసి. సో that అలాగే మనకు ప్రీవియస్లో మనము ఫస్ట్ టైం చదివినప్పుడు ఎంత టైం అయితే పట్టిందో సెకండ్ టైం చదివినప్పుడు తక్కువ టైం పడుతుంది. సో నాకు తెలిసి this is my 11th time అనమాట ఎన్సీఈఆర్టీస్ అనేటువంటి చదవడం, 11th 12th. So చదివినప్పుడల్లా నాకు అదే అనిపిస్తుంది, టైం అనేటువంటి తగ్గిపోతూ ఉంది. ఫస్ట్లో నాకు ఒక బుక్ కంప్లీట్ చేయడానికి మినిమం టు మినిమం 1 వీక్ అట్లా పట్టేది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఒక పేజ్ కూడా కంప్లీట్ చేసేదాన్ని కాదు, ఒక గంటకు 2 గంటలకు ఒక 1 or 2 pages complete చేసేదాన్ని. సో that అలా నాకు 1 వీక్ 10 డేస్ అట్లా పట్టేది. కానీ ఇప్పుడు విత్ ఇన్ అవర్స్లో నేను కంప్లీట్ చేయగలుగుతున్నాను. సో ఎందుకు అంత ఫాస్ట్గా అంటే ఇది ఫాస్ట్నెస్ అని కాదు, అది మనకు అది వచ్చేస్తుంది. మనం చదువుతున్న కొద్దీ ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం రివిజన్ చేస్తున్న కొద్దీ ఆ ఫాస్ట్నెస్ అనేటువంటిది పెరిగిపోతుంది. అలాగే టైం అనేటువంటిది రెడ్యూస్ అవుతుంది. ఫస్ట్ టైంకి, సెకండ్ టైం రీడింగ్కి, థర్డ్ టైం రీడింగ్కి, 10th time రీడింగ్కి మనకు తగ్గిపోతుంది. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ ఒకటైతే చెప్తున్నానండి, ఆల్రెడీ అసలు group1 ప్రిలిమ్స్ని ఎట్లా క్లియర్ చేయాలి అనేటువంటి చాలా వీడియోస్ అయితే తీశాను. చాలామందికి 150 మార్క్స్ అని చెప్పేసి ఫస్ట్ థింగ్ ఆ మార్క్స్ మీదనే పాయింట్అవుట్ చేస్తారు, ఆ మార్క్స్ మీదనే ఫోకస్ చేస్తున్నారు. కానీ కాదండి, మనము ఈ ప్రిలిమ్స్ అనేటువంటిది జస్ట్ మనం పాస్ అయితే చాలు, కట్ ఆఫ్ మార్క్స్కి రీచ్ అయితే చాలు అనమాట. మ్యాక్సిమం 75+ అలా వస్తే చాలు. అండ్ ఈసారి ఎంత వస్తుంది అనేటువంటి ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ నేనేమంటానంటే 75 to 80 is the score, మంచి స్కోర్. ఆ స్కోర్లో కనుక మనం ఉండగలిగితే ఖచ్చితంగా ప్రిలిమ్స్ అయితే పాస్ అవుతాము. ఆ ప్రిలిమ్స్ పాస్ అవ్వడానికి కొన్ని మేజర్ సబ్జెక్ట్స్ ఉంటాయండి. ఆ మేజర్ సబ్జెక్ట్స్ మీద మనము కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఖచ్చితంగా మనం ప్రిలిమ్స్ పాస్ చేయగలము, అంటే పాస్ అవ్వగలము. అయితే ఈ సబ్జెక్ట్స్తో పాటు మనము స్టాటిక్ సబ్జెక్ట్స్ ఎట్లయితే చదువుతామో, డైనమిక్ అంటే నథింగ్ బట్ కరెంట్ అఫైర్సేనండి. కరెంట్ అఫైర్స్ అండ్ ఇంక్లూడింగ్ కొన్ని ఎకానమీ బిట్స్, ఇంకా అన్ని సబ్జెక్ట్స్లో మనకు డైనమిక్ పార్ట్స్ అనేటువంటివి ఉంటాయి. ఎట్లా ఉంటాయి అని అంటే కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ అనమాట. అలా నేను కరెంట్ అఫైర్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయట్లేనండి. నేను యాక్చువల్ చెప్పాలంటే నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా నేను కరెంట్ అఫైర్స్ ఫస్ట్, ఎందుకంటే మనకు ఆల్రెడీ సబ్జెక్ట్ అంతా మన క్లాసెస్లో కూడా చాలాసార్లు నేను చెప్పాను కాబట్టి, క్లాసెస్లో చెప్పాను కాబట్టి అది కంటెంట్ అయితే కొంచెం ఉండింది నా మైండ్లో. సో కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేయాలి నేను ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే. కానీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నేను కొత్తగా, ఇంతకుముందు నేను చదవంది ఏది నేను పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నేను చదవలేనండి. ఎందుకంటే నేను ఏదైనా సరే కొత్తది నేర్చుకునేటప్పుడు నాకు డిస్టర్బెన్స్ అనేటువంటిది ఉండకూడదు. నేను ఇక్కడ పిల్లల్ని వేరేలా అనట్లేను. సో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు ఎలాంటిది ఏమి ఉండదు, మధ్యలో లేవాలి అట్లా ఏమి ఉండదు. సో అట్లాంటప్పుడు నాకు మైండ్లో బాగా స్టోర్ అవుతుంది అనమాట. నైట్ పూట చదువుకునేదాన్ని కరెంట్ అఫైర్స్. పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా లాస్ట్ ఇయర్ మా చిన్న పాప స్కూల్కి హాఫ్ డే స్కూల్కి వెళ్తుండే కదా, 12th అట్లా వచ్చేది కదా. సో అప్పుడు కూడా నేను కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఎక్కువ చదవలేకపోయేదాన్ని. పిల్లల్ని పడుకోబెట్టినప్పుడు ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ అట్లా నేను చదువుకునేదాన్ని. సో అప్పుడు పీస్ఫుల్ మైండ్ తోటి ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ బర్డెన్ అనేటువంటిది నాకు ఫీల్ అవ్వను నేను. సో ఈసారి కూడా మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిన తర్వాత నేను కరెంట్ అఫైర్స్ అయితే స్టార్ట్ చేస్తాను. అది కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదండి, చాలాసార్లు చెప్పాను, నేను కరెంట్ అఫైర్స్ నేను ఒకటే సోర్స్ పెట్టుకుంటాను. ప్రవీణ్ సార్దే నేను ఫాలో అవ్వకుంటూ వచ్చానండి ఇప్పటి వరకు. సో అదే నేను కంటిన్యూ చేస్తాను. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మేము ప్రిలిమ్స్ క్లియర్ చేయలేము, మన వల్ల కాదు, group1 హౌస్ వైఫ్గా ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంత పెద్ద పెద్ద ఎగ్జామ్ మనం క్లియర్ చేయలేము అని అనుకునే వాళ్ళందరికీ చెప్తాను, ఖచ్చితంగా మనం ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తే మనం క్లియర్ చేయొచ్చండి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి ఇంకా నేను అన్ని క్లియర్గా చెప్పలేకపోతున్నాను. వన్స్ అంటే జూన్ ఎండింగ్ కల్లా నేను మ్యాక్సిమం కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ, అంటే ఇన్ కేస్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే I will try to clarify అండి. చాలామందికి అంతే డౌట్ ఉంటుంది అసలు ఎట్లా క్లియర్ చేయాలి అని. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటిదంటే, ఎప్పుడైనా సరే మనకంటే ఎక్కువ చదువుతున్న వాళ్ళని మనము వాళ్ళతో కంపేర్ చేసుకోవాలి అని చెప్పేసి అంటారు. కానీ నేనైతే ఎప్పుడు మనకంటే హై లెవెల్లో ఉన్న వాళ్ళని, మనకంటే బాగా చదువుతున్న వాళ్ళని నేను ఎప్పుడు కంపేర్ చేసుకోనండి. అట్లా కంపేర్ చేసుకోవడం వల్ల అంటే ఎంకరేజ్మెంట్ వస్తుంది అని చెప్పేసి అంటారు, కానీ నాకు ఎంకరేజ్మెంట్ కంటే ఎక్కువ డిస్కరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది, డిసప్పాయింట్మెంట్ లాగా అనిపిస్తుంది నాకు. సో that నేను ఎప్పుడైనా సరే 4 lakh members prelims apply చేస్తే కేవలం 30,000 మెంబర్స్, 30 33 అంతమంది మాత్రమే ప్రిలిమ్స్ క్లియర్ చేయగలిగారు. సో అందులో నేను ఉన్నాను అని అంటే కంపేర్ టు ఆ రిమైనింగ్ క్లియర్ చేయలేని వాళ్ళకంటే మనం కొద్దో గొప్ప అంటే కొంచెం బాగానే చదువుతున్న వాళ్ళ కిందకే వస్తాం కదా. సో that మనము ఈ రకంగా అంటే ఇట్లా నేను కంపేర్ చేసుకున్నానే కానీ మనకంటే ఇప్పుడు నా స్టేట్ అంటే నా సిచ్యువేషన్లో ఉండి కూడా చాలామంది క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో అట్లా వాళ్ళతోటి నేను కంపేర్ చేసుకున్నప్పుడు ఇంకా నేను లోగా ఫీల్ అవుతాను అనమాట. వాళ్ళు చేశారు నేను చేయలేదు అని చెప్పేసి లోగా ఫీల్ అవుతాను. సో మనల్ని మనం ఎప్పుడు లోగా చేసుకోవద్దు. ఆల్రెడీ సొసైటీ నుంచి మనము ఆ లోనెస్ అనేటువంటిది పొందుతున్నాం కదా, ఇంకా మనల్ని మనం లో చేసుకుంటే ఇంకా మనల్ని ఎవరండి మనల్ని మోటివేట్ చేసేది? సో మనల్ని మనమే మనం మోటివేట్ చేసుకోవాలన్నమాట. సో ఇంకంతేనండి. ఇంకా ఎవరైనా మేము చదవలేము అని అనుకునే వాళ్ళందరూ ప్లీజ్ ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాము. మీ అందరితో పాటు నేను చదువుతున్నాను, నేను కూడా మీలాంటి నార్మల్గా హౌస్ వైఫ్సే చాలామంది చూస్తారు కాబట్టి చెప్తున్నాను. మనలాంటి ఒక హౌస్ వైఫ్ చదువుతుంది అని అంటే మిగతా వాళ్ళకు కూడా చదవాలి అన్న మోటివేషన్ అయితే వస్తుంది ఆటోమేటిక్గా. అన్ని పనులు చేసుకుంటూనే నేను కూడా చదువుతున్నాను కదా. సో that ఎవరైనా చేయొచ్చు అండ్ జాబ్ చేస్తూ కూడా చేయొచ్చు అండి. అది కూడా మళ్ళీ ఒకటి చెప్తున్నాను, చాలామంది అబ్బాయిలు కూడా ఇప్పుడు జాబ్ రిజైన్ చేసి మేము స్టార్ట్ చేయాలా, నోటిఫికేషన్ వస్తుందో రాదో తెలియనప్పుడు ఎట్లా స్టార్ట్ చేయాలి అని అడుగుతున్నారు. You can continue ఆ జాబ్ అండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడు చూద్దాము. ఇప్పటి వరకు అయితే జాబ్ని ఎవ్వరూ రిజైన్ చేయడం కానీ వదిలేయడం కానీ అట్లా ఏం చేయకండి. నోటిఫికేషన్ వచ్చేది రాంది ఇంకా మన క్లియర్ ఐడియా లేదు కదా. Thank you so much for watching this అండి. బాయ్.